హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనమైతే ఈ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎల్నినో ప్రభావము, ఆ తర్వాత లానినో ప్రభావం ఎలా ఉంటుంది, మన రైతులకు అనుకూలమైన వాతావరణం అంటే వర్షాలు ఉంటాయా లేదా అనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఖచ్చితంగా మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ తేవడానికి నాకు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ గత సంవత్సరం అయితే అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మనకు వర్షాలు చాలా అంటే చాలా తక్కువ పడ్డాయి. ఎందుకంటే మనకు ఎల్నినో ఎఫెక్ట్ అయితే ఉండి, ఎల్నినో ప్రభావం అయితే ఉంది కాబట్టి చాలా అంటే చాలా తక్కువ వర్షపాతం అయితే నమోదైతే అవ్వడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుంది? ఇప్పుడైతే మనకు చాలా సంస్థలు చాలా ఎక్కువ వేడిగా ఉండబోతుందని అంటా ఉన్నాయి. మరి వర్షాలు ఎలా ఉండబోతున్నాయని ఎవరైతే యూట్యూబ్లో ఇప్పటివరకు అయితే ఎవరైతే చెప్పలేరు. సో కొన్ని నేను రీసెర్చ్ చేసిన తర్వాత ఈ వీడియో అయితే తీస్తా ఉన్నా కాబట్టి ఇప్పటి వరకు కూడా భారతదేశ సంస్థలు ఏ సంస్థలు కూడా రెండు వేల ఇరవై నాలుగు వర్షాలు చెప్పలేదు, weather report అయితే చెప్పలేదు. అయితే ఒక అమెరికా సంస్థ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అమెరికా సంస్థ ఏం చెప్తా ఉందో మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. ఆ తర్వాత ప్రపంచంలో వివిధ రకాల సంస్థలు అయితే కొన్ని అధ్యయనాలు అయితే రిపోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని అనుకూలంగా చేసి మీకైతే ఈ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను చెప్పే వీడియో అయితే క్లియర్గా వాటన్నింటినీ చూసిన తర్వాతనే మీకైతే ఈ వీడియో అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఏంటంటే మనకు ఎల్నినో లానినో అనేది అయితే తెలియాలన్నమాట. అయితే మనం చిన్నప్పుడే చదువుకోవడం జరిగింది ఎల్నినో లానినో అంటే అంటే పసిఫిక్ మహాసముద్రంలో వేడి వేడి గాలులు పుడితే ఇక్కడ వచ్చేసి మనకు అధిక వర్షాలు పడతాయి, అక్కడ చల్లగాలులు పుడితే ఇక్కడ మనకు వర్షాలు పడవని చెప్పేసి మనం చిన్నప్పుడు చదువుకోవడం జరిగింది. అవన్నీ మనం చెప్తే కూడా ఇప్పుడు మనకైతే అర్థం కాదు కాబట్టి ఇప్పుడు ఏం ఇప్పుడు ఏంటంటే మనకు ఎల్నినో అంటే వర్షాలు పడవు, లానినో అంటే వర్షాలు అధికంగా పడతాయి. ఇవి రెండే మనకైతే బండ గుర్తుగా మనమైతే పెట్టుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనకు ఏంటంటే ఎల్నినో ఎఫెక్ట్ ఉంది, అంటే ఎల్నినో ప్రభావం ఉంది కాబట్టి మనకు వర్షాలు పడలేదు ఈ సంవత్సరం. ఇప్పుడు కూడా వేడి వాతావరణం అధికంగా ఉండే అవకాశం అవుతుంది, అంటే ఎల్నినో ఎఫెక్ట్ ఉంటుంది ఉన్నది కాబట్టి. అయితే ఈ ఎల్నినో ఎఫెక్ట్ ఎప్పటి వరకు ఉంటుంది అనేది అయితే ఒక సంస్థ మనకు రిపోర్ట్ ఇచ్చ ఇవ్వడం జరిగింది. సో ఆ సంస్థ ఏంటంటే అమెరికాకు చెందిన నోవా అనే సంస్థ. ఈ నోవా యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే నోవా అంటే ఎన్ఓఏఏ. ఈ ఎన్ఓఏఏ ఫుల్ ఫామ్ వచ్చేసి National Ocean and Atmospheric Administration అనమాట. ఈ సంస్థ వచ్చేసి ప్రపంచంలో మనకు పదహారు రకాల సంస్థలు ఇచ్చిన అధ్యాయ సంస్థలు ఏదైతే రిపోర్ట్స్ చేసిన వాటిని అధ్యయనం చేసిన తర్వాత ఈ నోవా అనే సంస్థ వచ్చేసి మనకు ఈ రిపోర్ట్ అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో దీని ప్రకారం మనకు మన భారతదేశంలో ఏదైతే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు మార్చ్ ఏప్రిల్ ఈ రెండు నెలల నుండి చాలా ఘోరాతి ఘోరంగా ఎండలు ఉండే వేడి ఉండే అవకాశం ఉందని ఈ సంస్థ అయితే పేర్కొనడం జరిగిందనమాట. ఇప్పుడు మార్చి ఏప్రిల్లో చాలా ఎక్కువ వేడి ఉండే అవకాశం అయితే ఉంది. అంటే సరాసరి కంటే కూడా ఒక పర్సెంట్ అధికంగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్తా ఉన్నారు. అయితే యాక్చువల్లీ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్నే అత్యధికంగా వేడి సంవత్సరంగా మనకు ప్రపంచ వెదర్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. అయితే ఈ దానికి మించిన వేడి అంటే రెండు వేల ఇరవై మూడునే అత్యంత వేడి సంవత్సరంగా ప్రకటించారు. దానికంటే కూడా వేడి ఉండే సంవత్సరం ఏదైనా ఉందంటే అది ఇరవై నాలుగు సంవత్సరంలోనే ఉండబోతుందని అంటా ఉన్నారనమాట. అంటే ఈ ఈ సంస్థ రిపోర్ట్ అయితే అలా ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ మార్చ్ ఏప్రిల్లో వేడి అయితే ఉంటాయి. ఏప్రిల్ తర్వాత మేలో మాత్రం కొద్ది కొద్దిగా ఈ ఎల్నినో ప్రభావం అనేది తగ్గుతా వస్తూ వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అంటే మే మే వచ్చేసరికి కొద్ది కొద్దిగా ఈ వేడి అనేది వేడి వాతావరణం అనేది తగ్గుతూ వస్తుంది, వర్షాలు కురవడం స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఆ తర్వాత జూన్లో అధిక మొత్తంలో వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో అధిక మొత్తంలో జూన్లో వర్షాలు ఉండబోతున్నాయి అని అయితే చెప్పడం జరిగింది ఈ సంస్థ. అంటే జూన్ మనకు మేలో స్టార్ట్ అయ్యి జూన్లో కూడా అధిక అధిక మొత్తంలో వర్షాలు ఉంటాయి అని అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు రైతులకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మనకు ఇక్కడ ఖచ్చితంగా జూన్లో అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి ఈ సంస్థ అయితే రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. జూన్ ప్లస్ జూలై ఈ రెండు నెలలు కూడా అంటే జూన్లో అధికంగా ఉండి జూలైలో కొద్దిగా తగ్గుతాయి. అంటే జూలైలో కూడా బాగానే అంటే సరాసరి కంటే కూడా మంచి వర్షాలు అయితే ఉండబోతున్నాయని ఈ సంస్థ అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు మే ఏప్రిల్ మేలో మనకు సారీ మార్చ్ ఏప్రిల్లో మనకు కొద్దిగా వేడి అనేది అధికంగా ఉంటుంది. ఆ తర్వాత మేలో చల్లబడి జూన్లో అధికంగా వర్షం ఉంటుంది. తర్వాత జూలైలో కూడా అధికంగా వర్షాలు ఉండ ఉంటాయి అని చెప్పేసి ఈ సంస్థ అయితే చెప్పడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఏప్రిల్ పదిహేను తర్వాత మన భారత సంస్థ అంటే ఐఎండి వచ్చేసి మనకు రిపోర్ట్ అయితే ప్రతి సంవత్సరం ఇస్తూ ఉందన్నమాట ఇస్తా ఇస్తుంది అనమాట. అంటే నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల జూన్ నుంచి మనకు వర్షాలు ఎలా పడబోతున్నాయి అనేది ఏప్రిల్లో ఏప్రిల్ పదిహేను తర్వాత మన ఐఎండి అనేది మనకు రిపోర్ట్ అయితే సమర్పించడం జరుగుతుందన్నమాట. సో ఆ ఆ రిపోర్ట్ ప్రకారం అయితే మనమైతే మీకైతే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఏప్రిల్ ఫిఫ్టీన్ తర్వాత మనమైతే ఇంకొక వీడియో అయితే తీస్తాం దీనిపైన. అప్పుడు మనకు క్లియర్ కట్గా వచ్చే సంవత్సరం వర్షాలు ఎలా ఉండబోతుంది అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇప్పటి మందం అయితే మనకు ఈ సంస్థ ప్రకారం అయితే ఖచ్చితంగా జూన్ జూలైలో అధిక వర్షాలు ఉండబోతున్నాయి. ఆ తర్వాత ఈ ఎల్నినో ప్రభావం కూడా ఏప్రిల్ వరకే ఉంటుంది, ఆ తర్వాత తగ్గుతుందని ఈ సంస్థ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇదైతే మీరైతే గమనించండి. సో ఇలా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం తెస్తూ ఉంటా కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.